హాయ్, నేను మీ పవన్. బిగ్ బాస్ ఎపిసోడ్లో నిన్న ఒక విషయం బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు. నిన్న చాలా కీలకమైన ఎపిసోడ్ కూడా, చాలా కీ పాయింట్ అది. ఎందుకనంటే శ్రీజ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అన్ఫెయిర్ ఎలిమినేషన్, అన్ఫెయిర్ ఎలిమినేషన్, ఆ అమ్మాయి తిరిగి రావాల్సిందే అన్నప్పుడు శ్రీజాని తీసుకొని వచ్చారు. ఇంతవరకు బాగుంది, ఓకే ఫైన్. భరణి గారిని తీసుకొచ్చారు. భరణి గారు కూడా అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని భావించి ఉంటారు. కొంతమందిని మొత్తం అందరు మిగతా వాళ్ళు రావటం, వచ్చిన వాళ్ళందరూ ఆ ఏడుగురులో ఆరుగురు రావటం, వెళ్ళిపోయిన వాళ్ళల్లో ఆరుగురులో ఇద్దరిని ఉంచటం, ఇద్దరి మధ్యలో టాస్క్లు ఎవరు విన్ అయితే, అంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషను ఇద్దరిది అని బిగ్ బాస్ భావించిందా? దీనికి ప్రామాణికం స్కేల్ అనేది ఏంటి? శ్రీజ ఎలిమినేషన్ను మరి అలాంటప్పుడు టాస్కులు ఇచ్చేటప్పుడు, శ్రీజాని ఎలిమినేట్ చేసేటప్పుడు బిగ్ బాస్ టీం తప్పులు చేస్తుందా? టాస్కుల్లోనే ఆ లొసుగులు ఏమైనా ఉన్నాయా అని అంటే ఒక్కోసారి ఎస్, టాస్కుల్లో లొసుగులు ఉన్నాయేమో అని అనిపిస్తుంది. ఎందుకనంటే ఫస్ట్ టాస్క్లో మొన్న భరణి గారికి అంత పెద్ద యాక్సిడెంట్ లాంటిది జరిగి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ థర్డ్ ఎంట్రీ ఇచ్చినప్పుడు అదే అనిపించింది. ఏంటి అని అంటే ఒకవేళ చెయ్యాలి అని అనుకుంటే అది కంటిన్యూ చేయాలి, లేకపోతే ఇంకొకళ్ళు ఇద్దరిని పెట్టి చేయించాలి. అంటే ఇక్కడ వెరీ క్లియర్గా ట్రాన్స్పరెంట్గా మనకు అర్థమైపోయేది ఏంటంటే బిగ్ బాస్ టీము ఎవరిని ఉంచాలనుకుంటే ఉంచుతుంది, ఎవరిని బయటికి పంపించాలనుకుంటే బయటికి పంపిస్తుంది. అయితే ఇక్కడ తమ్నైల్లో చెప్పినట్టు శ్రీజ ఎలిమినేషన్కి ఏంటి కారణాలు? శ్రీజాకి పొగరా లేకపోతే తనూజాకి పొగరా? శ్రీజ ఎందుకు ఎలిమినేట్ అయ్యింది అని అంటే సోషల్ మీడియా అనే ఒక పదం ఉపయోగించాను కదా స్టార్టింగ్లో. ఎస్, ఎవరైతే శ్రీజాని సోషల్ మీడియాలో రావాలి రావాలని ఇది చేశారో వాళ్ళల్లో 30% ఓటింగ్స్ కూడా పడలేదు శ్రీజాకి. తను వచ్చిన తర్వాత తను మాట్లాడిన మాటలు, ఇదంతా తెలుగులో ఒకటి ఉంటుంది, స్వయం కృతాపరాధం అంటారు దీన్ని. ఇది కొంచెం శ్రీజ ఫ్యాన్స్ ఎవరన్నా ఉంటే హర్ట్ అయినా మరి ఓట్లు వేయలేదుగా, ఓట్లు లేకపోతే మెజారిటీ పీపుల్ ఆ అమ్మాయిని వద్దు అని అనుకున్నట్టే కదా. సరే, భరణిని తీసుకురావడం, రిటర్న్ తీసుకురావడం అన్ఫెయిరా ఫెయిరా అనేది కూడా మతలబ్గానే ఉంటుంది. ఫెయిర్ అని కొంతమంది అంటారు, అన్ఫెయిర్ అని. ఏ బేసిస్ లోపల మళ్ళీ తీసుకొచ్చారనే పాయింట్ ఒకసారి తర్వాత మాట్లాడుకుందాం ఎప్పుడన్నా ఛాన్స్ దొరికినప్పుడు. ఇక్కడ ఇద్దరిలో ఎవరు వెళ్ళిపోయారు అనేది నేను నిన్ననే చెప్పేసా, Sreeja got eliminated, that's final. ఇవాళ ఎపిసోడ్లో మీరు అది చూస్తారు. ఇప్పుడు ప్రోమో కూడా మనకి చాలా సస్పెన్స్గా వేసారు. ఎట్లా వేసారంటే భరణి గారు వెళ్ళిపోతున్నట్టు హౌస్లో నుండి అక్కడ తనూజ అండ్ దివ్య ఇద్దరు కళ్ళనీళ్ళు పెట్టుకుని గట్టిగా ఏడుస్తున్నట్టు ఇలా వేశారు. కానీ అది రాంగ్, అంటే తప్పుదారి పట్టించే ప్రోమో. కొంత వాళ్ళకి టీఆర్పీ రేటింగ్స్ కావాలి కాబట్టి, టెలివిజన్ రేటింగ్ పాయింట్స్ కావాలి కాబట్టి అలా చేశారు. Because నేను కూడా టీవీ ఇండస్ట్రీకి చెందినవాడిని, 20 ఇయర్స్గా జర్నలిజంలోనే ఉన్నాను. బట్ ఇలాంటి టీఆర్పీ గిమ్మిక్స్ అయితే మేమేం చేయలేదు, మాది కంప్లీట్గా క్రైమ్ ప్రోగ్రామ్, నేరాలు ఘోరాలు. సరే, అదే పక్కన పెడితే నిన్న ఎపిసోడ్లో శ్రీజ వచ్చింది, ఎందుకు ఎలిమినేటెడ్ ఓట్లు, ఎందుకు ఆ అమ్మాయిని వద్దనుకున్నారు, రావాలనుకున్న సోషల్ మీడియానే మీరే ప్రజలే ఎందుకు వద్దు అని ఓట్లు ఎందుకు వేయలేదు అని అంటే దీనికి క్లియర్ కట్ కారణం ఒకటే ఒకటి, అమ్మాయి నోరు, నోరా వీపుకు తెచ్చేవు అని చెప్పి పెద్దలు ఊరికే అనలా. ఇక్కడ వీపుకు తెచ్చేవంటే ఇదివరకు దెబ్బలు పడేవి, ఇప్పుడు ఓట్ల రూపంలో పడి గాట్ ఎలిమినేటెడ్. అంటే క్లారిటీగా అమ్మాయి రాగానే ఇప్పుడు కళ్యాణ్ అనుకోండి, కళ్యాణ్కి పొడిచింది వెళ్ళి ఎంట్రీ అవడంతో ఫస్ట్ మాధురితోటి పెట్టుకుంది. ఇప్పుడు మాధురితోటి నువ్వు ఎవరున్నా సరే అవతల ఒక నెగిటివ్ కంప్లీట్గా ఉన్న క్యాండిడేట్ తోటి అయినా సరే నువ్వు నార్మల్ బిహేవియర్ చేస్తే నీకు ఎక్కువ సింపతి వచ్చేది, నీకు ఎక్కువ ఓటింగ్స్ వచ్చేవి కదా. నువ్వు కొంచెం హుందాగా ప్రవర్తించాల్సింది, అంటే అసలు నీ ఏజ్ కూడా అది కాదు అని చెప్పి సోషల్ మీడియాలో అంటున్నారు శ్రీజ. అసలు ఒక చిల్లిత్తులాగా, ఒక చిల్లి పెప్పర్లాగా పట్ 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 మన అనుకుంటూ వచ్చి మీ పేరు ఎవరికి తెలియదండి బయట అంటే అక్కడ డిగ్రేడ్ చేసావు, ఇక్కడ నువ్వే పడిపోయావు, అవతల వాళ్ళని డిగ్రేడ్ చేసి నువ్వే పడ్డావు. రెండోది కళ్యాణ్ వెళ్ళి పొడిచావు, కళ్యాణ్ ఫ్యాన్స్ ఇక్కడ హర్ట్ అయ్యారు. నువ్వు ఎంత మంచి రీజన్ చెప్పినా సరే నువ్వు ఎలా చెప్పు ఉండాల్సింది, కళ్యాణ్ అలా కాదు, నువ్వు గేమ్ నువ్వు ఆడకుండా నువ్వు ఎక్కడో ఉండాల్సిన వాడు ఇక్కడ వచ్చావు అని హింట్స్ ఇస్తూ మనీష్ మాట్లాడాడు కదా, అలా మాట్లాడితే బాగుండేది. రావడంతో నువ్వేం చేసావు అంటే ఇక్కడ మొన్న చెప్పినట్టు జిల్లా జడ్జి కనుక ముద్దాయిని అడిగినట్టు ఏం చేసావు నువ్వు, అలా చేయటం రాంగ్, నువ్వు ఎందుకు అడగలా, నీకు ఒక పక్కన నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే నువ్వు రమ్యాని ఎందుకు అడగలేదు, అలా ఎందుకు అడగలేదు, అందుకనే నేను నిన్ను చేస్తున్నా అనేది ఎందుకో అసలు అంతగా కనెక్ట్ కాలా. అందులోనూ బీభత్సంగా ఉన్నారు కళ్యాణ్ ఫ్యాన్స్. కళ్యాణ్ ఫ్యాన్స్ కంప్లీట్గా శ్రీజ అడిగిన పాయింట్ కరెక్టే అయ్యుండొచ్చు, కానీ అడిగిన విధానం బాగోలేదు. మాధురి గారికి ఈ విషయం తెలిసింది ఫస్ట్ వీక్ అవ్వగానే, కాబట్టి ఆవిడ పందా కంప్లీట్గా మార్చుకుంది. ఇది వరకు ఉన్న మాధురి వేరు, ఇప్పుడు 3-4 వీక్స్ అయిన తర్వాత ఉన్న మాధురి వేరు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఇది పక్కన పెడితే కళ్యాణ్ విషయం మాధురిని ట్రిగ్గర్ చేసేసింది, ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకా మూడో పాయింట్ తనూజ విషయంలో కూడా ఇప్పుడు పాయింట్ టు పాయింట్ కాకుండా ఆ టాపిక్ వచ్చింది కాబట్టి అది ఫినిష్ చేసి నెక్స్ట్ టాస్క్ల టాపిక్లోకి వెళ్దాం. శ్రీజ గురించి తన నోటి ఇది గురించి మాట్లాడుతున్నాం కదా, ఆ ఫోర్స్ గురించి. ఏంటంటే తనూజ కర్రీ ఉందా అని అడిగింది. ఎపిసోడ్ చూసిన వాళ్ళకి క్లియర్గా తెలుసు. కర్రీ ఉందా అని అడిగి ఏంటంత పొగరు, ఏంటంత యాటిట్యూడు అని అనే బదులు ఆవిడ రేషన్ మేనేజర్ కదా, రేషన్ మేనేజర్ అని పిలిచో లేకపోతే తనూజ అని పిలిచో, కర్రీ ఉందా అక్కడి నుంచి కూర్చుని మిగతా వాళ్ళందరూ దగ్గరికి వెళ్ళి వేయించుకుంటున్నారు, ఉందా అని అడిగితే పక్క నుండి మాధురి సారీ దివ్య లేదు అంది. అంటే ఎవరిని అడిగినట్టు కాదు, అవతల నుండి ఎవరు చెప్పినట్టు కాదు, because of your attitude. మళ్ళా ఉల్టా చోర్ కోత్వాల్కో డాంటే అన్న సందంలో దొంగే దొంగ దొంగ నడుస్తూ ఉంటాడు ఇదే సీజన్లో. ఇదంతా ఇది కరెక్ట్గా ఈ సామెత ప్రతి ఎపిసోడ్కి సరిపోయేలా ఉంది. దొంగే దొంగ అని ఎవరో ఒకళ్ళు అక్కడ సంజనా విషయం కావచ్చు, శ్రీజ కావచ్చు, దొంగే దొంగ దొంగ అని అరవటం, తప్పు చేసి నేను తప్పు చేయలేదు, అవతల ట్రిగ్గర్ అవుతాడు ఎవరైనా. మీరే ఆలోచించండి. పోనీ మీరు ఇంట్లో చేసేవాళ్ళు, మీరు వంట చేసే మనిషి అయ్యి ఉండొచ్చు, ఇంట్లో అందరి కోసం వండుతున్నారు ఎక్కువగా, ముఖ్యంగా లేడీస్. ఎవరన్నా వచ్చి ఉందా అని అడగటం ఎలా ఉంటుంది? అమ్మ ఉందానో, లేకపోతే అక్క ఉందానో, ఆంటీ ఉందానో, కర్రీ ఉందా అని అడగటం ఎలా ఉంటుంది? ట్రిగ్గర్ అవరా? ఎవరైనా అవుతారు. అందుకనే తనూజ ఆన్సర్ చెప్పలేదు. ఇక్కడ పర్ఫెక్ట్గా తనూజ ఆన్సర్ చాలా క్లారిటీగా చెప్పింది. ఇక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే అక్కడ జరిగిన విషయమే చెప్తున్నాము, అక్కడ ఎవరిది పాయింట్ కరెక్ట్గా ఉందనే చెప్తున్నాము, సోషల్ మీడియాలో ఎవరి పట్ల నేను అనుకున్నది కరెక్టేనా, నా పర్సెప్షన్ కరెక్టేనా అని చెక్ చేసుకుని చెప్తున్నా. దీనికి తనూజ కరెక్ట్ చేసిందంటే కరెక్టే అంటాం కదా. తనూజ పిఆర్ ఏంటి అసలు? పిఆర్ చేయటం ఏంటి, లేకపోతే ఇంకోటి ఏంటి? కాదు. తనూజాది నిన్నటి ఎపిసోడ్ చూడండి, ఆ అమ్మాయి చాలా చిరాకు పడుతుంది. ఆ చిరాకు అనేది తగ్గించుకుంటే బాగుంటుంది అనే విషయం కూడా చాలా క్లియర్గా చెప్పాం. ఇప్పుడు దాకా విన్నింగ్ మెటీరియల్ ఒకళ్ళిద్దరు ఉన్నారో, ఒకళ్ళిద్దరిలో తనూజ కూడా ఉంది, నెంబర్ 1 పొజిషన్లో ఓటింగ్స్లో ఉంది. అంటే ఓటింగ్స్ కూడా తప్పంటే నేనేం చేయలేను. అంటే ఒకళ్ళిద్దరు మాట్లాడేది తనూజాని బ్యాడ్ చేసేది, లేకపోతే తనూజ గురించి మీరు చెప్పేది తప్పని చెప్పేది, లేకపోతే సంజన దొంగతనాల గురించి చేస్తుంటే ఇదేమి బుద్ధి నీకు సంజన, నీ బుద్ధి మారదా అని మేము తమ్నేలు పెట్టినా కూడా మమ్మల్ని రివర్స్లో కామెంట్ చేసి మమ్మల్ని ట్రిగ్గర్ చేసేది అంతా పక్కన పెడితే ఎపిసోడ్ ఎపిసోడ్ లాగానే చూడండి. అక్కడ టీఆర్పీ రేటింగ్స్ కోసం కొంత బిగ్ బాస్ టీం చేస్తుంది, కొంత ఫెయిర్ అన్ఫెయిర్ రెండు ఉంటాయి. ఇక్కడ ఎవరి పట్ల ఎక్కువ పబ్లిక్ గమనిస్తున్నారో ఆ పాయింట్స్ మాత్రమే తీసుకుని చెప్తున్నాను. ఇక శ్రీజ ఎలిమినేషన్ అయితే కంప్లీట్గా తన స్వయంకృత అపరాధం. 3 టాస్కులు ఇచ్చారు. 3 టాస్కుల్లో ఫస్ట్ శ్రీజ కాన్సన్ట్రేట్ చేయలేకపోయింది, అక్కడ దివ్య గెలిచింది. సూపర్గా ఆడింది అమ్మాయి. హైట్ కూడా తనకి ప్లస్ అయింది. ఈ అమ్మాయి కొంచెం హైట్ కూడా కాదు, అక్కడ తీసుకొని పెట్టే దానిలో కాన్సన్ట్రేషన్ is very important, అక్కడ అయిపోయింది. సరే, సెకండ్ దానికి కళ్యాణ్ ఎంచుకుంది. కళ్యాణ్ ఆర్మీ పర్సన్. అక్కడ రాము కూడా చాలా చురుగ్గా ఉంటాడని భరణి ఎంచుకున్నాడు. మధ్యలో పైప్స్ గుచ్చుతుంటే మధ్యలో నుండి దూరుకుంటూ చాలా ఫాస్ట్గా వచ్చాడు. కానీ కళ్యాణ్ దూకుడులో, కళ్యాణ్ ఫోర్స్లో, కళ్యాణ్ ఫిట్నెస్లో అస్సలు 5 నిమిషాలు 6 నిమిషాలు తేడా ఉంది వాళ్ళకి వీళ్ళకి గెలిచిన దానిలో. మేజ్ పజిల్ లోపల సూపర్ డూపర్గా ఆడాడు కళ్యాణ్, అందులో అనుమానమేం లేదు. ఇక్కడ ఎక్కడ మిస్ అయ్యాడు అని అంటే థర్డ్ టాస్క్లో తను సరిగ్గా మానిటర్లో వచ్చే కలర్స్ క్యాలిక్యులేట్ చేయలేకపోయాడు. అక్కడ ఇమాన్యుల్ మాత్రం ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటుంది ఇమాన్యుల్కి, అసలు మామూలుగా ఉండదు. బ్రదర్ ఇక్కడ మళ్ళా మీరు ఇమాన్యుల్ గురించి చెప్తుంటే మేడం మిమ్మల్ని మీరు ఇమాన్యుల్ లేపుతున్నారు, అతను గుంటనక్క కావచ్చు, కానీ కొన్నిసార్లు మంచి పనులు కూడా చేస్తూ ఉంటాడు, కామెడీ చేస్తుంటాడు. ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ మాట్లాడదాం. ప్రతి ఎపిసోడ్లో అందరూ మంచోళ్ళు ఉండరు, ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు విశ్వరూపం చూపిస్తుంటాడు. అపరిచితుల్లో మరి రామం క్యారెక్టర్ అలాగే ఉండదు కదా, అప్పుడప్పుడు అపరిచితుడు బయటకు వస్తాడు కదా, సేమ్ అట్లాగే. ఇంకోటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే 50 రోజులు అయిపోయింది, మైండ్ వాళ్ళకి మొబైల్స్ మీద అలవాటు పడున్నోళ్ళు, ఫోన్స్ అవి చూసుకుంటూ సొసైటీలో తిరుగుతున్న వాళ్ళు కంప్లీట్గా ఒక క్వారంటైన్ లాగా ఉండి 50 రోజుల పాటు ఉంటున్నారంటే వాళ్ళు సైకలాజికల్గా ఎలా ఉంటారనేది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. మనం చాలా ఈజీ మనం ఇక్కడ రివ్యూలు చెప్పటం, మాధురి గారు రాంగు, లేకపోతే సంజన రాంగు, ఇమాన్యుయల్ రాంగు, భరణి గారు రాంగు, కట్టప్ప, ఇవన్నీ మనం పెట్టేసి తమ్నైల్ చెప్పేసి మనం వీడియోస్ చేసుకోవడం అంత ఈజీగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపల అయితే ఖచ్చితంగా ఉండదు. హోమ్ సిక్నెస్ ఉంటుందా? హోమ్ సిక్నెస్ ఇక్కడేగా జూబ్లీహిల్స్ ఉంటారంటే వెళ్ళి అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మీరు ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళి అలాగా అంటే ఒక 4 గోడల మధ్య ఉండే అవకాశం వస్తే మాత్రం వదులుకోకండి. కొన్ని యోగా సెంటర్స్ ఉంటాయి, అప్పుడు మీకు బిగ్ బాస్ హౌస్లో ఉండే వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటనేది తెలుస్తుంది. బట్ ఇక్కడ చాలామంది ఒక 5-6 మాత్రం అప్ టు the mark, అంటే ప్రెజెన్స్ ఆఫ్ మైండ్, వాళ్ళు వాళ్ళ మైండ్ తోటి క్యాల్కులేటెడ్గా గేమ్స్ ఆడటం కానీ అవి కానీ అన్నీ చేస్తున్నారు. ఇక మళ్ళీ పాయింట్లోకి వచ్చేద్దాం. ఇది థర్డ్ పాయింట్లో కూడా తను చేయలేకపోయాడు. 2 టాస్కుల్లో భరణి గారు గెలిచారు. ఇక్కడ శ్రీజ వాళ్ళు గెలిచినప్పుడు చాలా ముద్దుగా నేను ఓడిపోయానా, ఓకే ఇలా జరిగింది ఏంటన్నది, అరే బాబు చాలా స్పోర్టివ్గా తీసుకుంది అని అనుకున్న 2 నిమిషాల్లోనే, లేదా లైవ్లో చూసిన వాళ్ళకి 24/7లో చూసిన వాళ్ళకి ఒక 2 గంటల్లోనే మళ్ళా బుద్ధి చూపించేసింది, పాత బుద్ధి. అక్కడ తనూజాని ట్రిగ్గర్ చేసేయడం కూర విషయంలో. డెమాన్ పవన్ వచ్చి అది కాదు శ్రీజ, నీ గురించే కదా నేను చెప్తున్నా, నన్ను పంపించాల్సింది కదా, నేను ఆడేవాడిని కదా, అంటే ఇవన్నీ చెప్పడం కాదు పవన్, ఇప్పుడు ఇవన్నీ అనవసరం, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి అక్కడున్న ఫ్రస్ట్రేషన్ను అక్కడ డిమాన్ పవన్ మీద చూపించింది అని అనుకున్నాను నేనైతే. ఇక్కడ డిమాన్ పవన్ కూడా వ్యంగ్యంగా ఓకే హ్యాపీ న్యూ ఇయర్ అంటాం రాంగ్. అతను టాస్కుల్లో గెలిచినా కూడా చాలా చక్కగా ఎంత ఎత్తుకెదిగినా ఒదిగుండాలి అనే మనస్తత్వంతో ఉంటాడు అని అనిపించింది. కానీ రీతుని ఇట్లా నెట్టేయడం, అమ్మాయిల్ని సోఫా మీద పడ్డం, కొన్నిసార్లు చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తాడు డెమోన్ పవన్. తర్వాత కామెడీ ఇమాన్యుయల్ పవన్ చేసేటప్పుడు అక్కడ సాయితో అన్నాడు, రే సాయి ఖాళీగా ఉందిరా రీతు, ఇంకా తగులుకో అన్నట్టు మాట్లాడడం అనేది కొంచెం చీప్ క్యారెక్టర్ ఉంది అతనిలో. నేనైతే ఈజీగా చేసేవాడిని, ఏముంది క్యారెక్టర్ అంటే అక్కడ గౌరవ్ కూడా పక్కనుండి ఏముంది మామ చాలా ఈజీ, అబ్బా పెద్ద విషయం కాదండి. ఇక్కడ గౌరవ్ కొన్ని టాస్కుల్లో ఫెయిల్ అయ్యాడు, ఆ చెప్పు టాస్కులో అయితే అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. నేనైతే ఈజీగా కాళ్ళు లేపి పెడతానని. నిఖిల్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా పెట్టాడు, రీతు బాగా పెట్టింది. ఆ చెప్పు టాస్క్ ఒకటి గుర్తుందా మీకు? వాళ్ళు వెళ్ళి చెప్పు అతుక్కుంటుంది బోర్డుకి. కొన్ని చెత్త టాస్కులు ఉంటాయి, కొన్ని మంచి టాస్కులు ఉంటాయి. ఈజీగా చెప్పడం ఇందాక చెప్పినట్టు చాలా ఈజీ, నేను చేసేస్తా, నేనైతే ఎలా చెప్తా, మీరు రాంగ్ చెప్పారు, ఏ పనైనా కష్టమే, మీ పని నేను చేయలేను, నా పని మీరు చేయలేరు. అదేవిధంగా అక్కడ ఉన్న హౌస్ కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడున్న సిచ్యువేషన్ బట్టి గేమ్ ఆడుకుంటూ వెళ్తారు. సరే, ఫైనల్గా శ్రీజ అయితే గొడవ పెట్టేసుకుంది. ఇక్కడ ఎవరెవరికి చెడ్డైపోయింది, ఎవరెవరికి ఎందుకని అమ్మాయి శ్రీజాకి ఓట్స్ పడలేదు అనేది ఇక్కడ కొంత అనాలిసిస్ చెప్తా. ఫస్ట్ రాగానే కళ్యాణ్ తోటి గొడవ, సో కళ్యాణ్ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు శ్రీజకి ఇలా, అరే నిన్నేదో మేము మంచిగా పోనీలే అని చెప్పి తీసుకొస్తే నువ్వు అసలు కట్టప్పవి, కట్టమ్మవి, నువ్వు కట్టమ్మమ్మవి గట్టిగా మాట్లాడితే. నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అనుకుంటూనే నువ్వు కత్తితో పొడిస్తే ఎట్లాగా? నేను నన్ను కాదన్నవాడిని కత్తితో పొడుస్తా, నేను కవిని కానన్నవాడిని, నేను రచయిత్రిని కానన్నవాడిని రాయితో కొడతా అని నువ్వు నార్మల్గా నువ్వు అసలు విననే వినట్లా, నువ్వు తీసుకోవట్లా, నువ్వు వేరే వాళ్ళని ఎంత మాటైనా అనేయచ్చు. అక్కడ మాధురి తన డిఫెండింగ్ చేసుకుంటే అబ్బా మీరు ఉండండి అంటుంది. ఏంటి అంటే నువ్వు జడ్జివా? కాదు కదా, నువ్వు అందరినీ ఉండండి ఆగండి మీరు అంటాం ఏంటి అసలు? నీ ఏజ్ ఎంత, నీ పరిణితి ఎంత, నీ మైండ్ సెట్ ఏంటి అసలు? ఇవన్నీ కాకుండా నువ్వు డి అంటే డి అనేలాగా పోనీ చేస్తున్నావా? టాస్కులు ఇచ్చారు, నువ్వు ఆడావా, గెలిచావా, నువ్వు ఎఫోర్ట్ చేస్తున్నావు, you are a fighter, నువ్వు గెలవాలనే తాపత్రయం ఉంది, కానీ దానికి తగ్గ ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ మెంటల్ స్ట్రెంగ్త్ కానీ రెండు లేవు, అందుకే ఓడిపోయింది. ఒకవేళ కొంచెం తెలివిగా ఆలోచించి లోపలికి గనక వచ్చుంటే, అరే కళ్యాణ్కి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళని నా వైపుకి తిప్పుకోవాలి, లేదా డెమాన్ పవన్కి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, లేకపోతే వాళ్ళని నాకు అనుగుణంగా మార్చుకోవాలంటే, ఎవరినైనా అనుగుణంగా మార్చుకోవాలంటే ఏ రా నువ్వు నా ఫ్యాన్ అవ్వు అంటే ఎవ్వరు రారు. ఏమండి ఇట్లా ఇట్లా నా ఎఫర్ట్ ఇది, నేను ఇలా చేస్తున్నా, బయటికి వెళ్ళా, మొత్తం ఎపిసోడ్స్ చూసుకున్నా, మళ్ళీ హౌస్లోకి రీఎంట్రీ అవుతున్నా, మీ సపోర్ట్ కావాలి. అమ్మాయి లుక్స్ కానీ అమ్మాయి బాడీ లాంగ్వేజ్ కానీ అస్సలు కరెక్ట్గా లేదు. ఏంటి నేను హౌస్లో ఉన్న నాళ్ళు హౌస్మేట్నే, కూర కావాలంటే కూర ఇవా, యాటిట్యూడ్ ఏంటి? యాటిట్యూడ్ తనూజకి కాదు, యాటిట్యూడ్ శ్రీజకి. కావాలంటే మీరు ఒక్కసారి ఆ ఎపిసోడ్ చూసి కింద కామెంట్ చేయండి, ఆ పర్టికులర్ సీన్ చూసి. సీన్ టు సీన్ చెప్పుకుంటున్నాం, ఇది ఒక మిస్టరీ, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ లాగా, ఇవాళ ఎవరు పోతారు, ఈరోజు ఎవరు వెళ్ళిపోతున్నారు ఏంటని. Sreeja got eliminated, that's a different issue. I'm talking about the next elimination and weekly elimination ఉంటుంది కదా. So it will be a double elimination or a single elimination, will wait and see. And నేను నా ప్రిడిక్షన్ కూడా at the end of the analysis నేను I will predict who is going out. So ఇక్కడ కళ్యాణ్కి చెడ్డ అయిపోయింది. తనూజ ఏంటి, తనూజ నంబర్ 1 పొజిషన్లో ఉంది అన్న సంగతి నీకు తెలుసు. తనూజాకే మేబీ తెలియకపోవచ్చు, ఎందుకంటే తన హౌస్లోనే ఉంది కాబట్టి. నీకు తెలిసి కూడా నువ్వు you are not getting the point exactly. అసలు నీకు తనూజతోటి గొడవ పెట్టుకుంటే తనూజ ఫ్యాన్స్ వ్యతిరేకంగా ఓటేస్తారన్న సెన్స్ లేదా? ఉండాలి కదా. పోనీ నా గేమ్ నేనే ఆడతాను, ఎదురెళ్తావా? గాలికి ఎదురెళ్తాం, తుఫాన్ వస్తే దానికి ఎదురెళ్ళి నేను నిలబడ్డానంటాం, బుక్స్లో చదువుకోవటానికి బాగుంటుంది. అక్కడ ఒక ప్రభంజనంలాగా ఉన్నప్పుడు అది కరెక్ట్ కాదు, ఎదురు ఎవ్వరూ ఉండలేరు. కావాలంటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. ఎప్పుడైనా సరే ఒక మహేష్ బాబు సినిమాను, ఒక పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదన్నా రిలీజ్ అవుతుందనంటే వేరే సినిమాలు, చిన్న సినిమాలు, కొంచెం మిడిల్ బడ్జెట్ సినిమాలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, తర్వాత తీసుకుంటాయి. ఇప్పుడు బాలకృష్ణ గారిది అఖండ సినిమా రిలీజ్ అవబోతుంటే మిగతా సినిమాలు ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఆ టైంలో వెయ్యవు, 10 రోజుల పాటు ముందు వెనక, ఎందుకంటే అదొక ప్రభంజనం. అలాంటప్పుడు అంత తుఫాను ఉన్నప్పుడు, అంటే ఇక్కడ వాళ్ళని వీళ్ళని పోల్చడం అనేది నా ఉద్దేశం కాదు, జస్ట్ ఎగ్జాంపుల్ రెఫరెన్స్ చెప్తున్నా. నువ్వు తుఫాన్కి ఎదుర్కొన్నా నిలబడతా నేను, లేకపోతే నేను ఇలాగే ఉంటా అంటే పోనీ నీకు హై ఎండ్ క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా? నువ్వు అందరితోటి కలుస్తున్నావా? నువ్వు ఎవరితోటైనా గొడవే. ఆఖరికి నిన్న చెప్పిన నీకు క్లాస్మేట్ అయిన డెమాన్ పవన్ తోటి కూడా నువ్వు గొడవ, కళ్యాణ్ తోటి గొడవ. కళ్యాణ్ తోటి గొడవ అంటే ఇన్ the sense వాళ్ళ ఫ్యాన్స్ని అయితే హర్ట్ చేసేసావు, తనూజ ఫ్యాన్స్ని హర్ట్ చేసేసావు. నువ్వు భరణి గారికి ఆపోజిట్గా ఉన్నావు, భరణి గారి ఫ్యాన్స్ కూడా నీకు ఎయ్యరు. ఇక్కడ మాధురి గారికి ఉన్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ పిఆర్ కంటెంట్ పిఆర్లు కావచ్చు, వాళ్ళు కూడా ఖచ్చితంగా నీకు అగెనిస్ట్గానే చేస్తారు. నువ్వు ఇంకెక్కడి నుంచి ఇదవుతావు? ఇది కొంచెం ఆలోచించాల్సిందే. అది అతడి సినిమాలో లాగా ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు శ్రీజ అని అనాలనిపించింది. ఇది పక్కన పెడదాం, ఇంకా ఇది అయిపోయింది, ఇంకా దీని గురించి మాట్లాడద్దు. ఇంకా మాధురి గారి చపాతీల అలక, ఆవిడ తినలేదు. ఇక్కడ తనూజాది 100% తప్పు, మళ్ళీ నోట్ చేసుకోండి, నేను పిఆర్ని అయితే ఇది చెప్పను. తనూజాది 100% తప్పు. ఏంటంటే తను మాధురి గారు 4వ చపాతీ 3 చపాతీలు తిన్నది, ఎప్పుడు తినదు. నేను అదే చెప్తున్నా ఆవిడ, నేను అడిగాను అని అంటే నాకు ఆకలేసే కదా, నా వల్ల కాలేదు, ఎందుకో తెలీదు, బట్ నువ్వు ఆ రోజు ఇది చేస్తాను. తనూజ ఒక మాట అంది, కళ్ళు తిరిగేలాగా ఉందంటే కళ్ళు తిరిగి పడిపోతే నేను హాస్పిటల్కి తీసుకెళ్తా, నేను పిలిపిస్తా డాక్టర్ని అని. ఇట్లా అంటే చాలా సీరియస్ ఇష్యూని కూడా తను చాలా చిరాగ్గా వాళ్ళు ఎదటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి మనోభావాలు మావి అన్న కౌంట్ కూడా తనూజ కొన్ని విషయాల్లో లేదు. ముఖ్యంగా రేషన్ మేనేజర్గా చేయటం వల్ల ఆ అమ్మాయికి బ్యాడే అవుతుంది. సోషల్ మీడియాలో కూడా ఇదే జరుగుతుంది, లోపల కూడా వాళ్ళు ఫన్ చేస్తున్నారు, ట్రోల్ అవుతుంది. ఒకటే ఒకటి అమ్మాయి వీకెండ్కి భయపడుతుంది తనూజ. సాటర్డే రోజుకి ఎవరన్నా ఆ అమ్మాయికి వాడికి షుగర్ వేసింది నాకు వేయలేదు, లేకపోతే ఈ అమ్మాయికి చపాతీ ఎక్స్ట్రా వేసింది నాకు ఇవ్వలేదు, పిండి కలుపుకుంటే మాధురి ఇంకో చపాతీ చేసుకోవడానికి పిండి కలుపుతుంటే గౌరవ్ కానీ నిఖిల్ కానీ వచ్చి మళ్ళీ నాకు కూడా ఇవ్వని అడుగుతారు. అక్కడ అడ్జస్ట్మెంట్ చేయాలి. అలా కాదు చేయాల్సింది. రేషన్ మేనేజర్ బిగ్ బాస్కి చెప్పి సరిపోవట్లేదు ఫుడ్డు పంపించండి, అది తప్పేం కాదు కదా. అంటే టాస్కులు బాగా ఆడితేనే బిగ్ బాస్ తిండి పెడతాడు, లేకపోతే పెట్టడా, లేకపోతే బాగా ఆడని వాళ్ళకి ఏమన్నా పెట్టడా, ఇంత ఇంత పెడతాడా. పాపం ఆ ఫీల్ అయింది, మా ఇంట్లో వాళ్ళు చూస్తే చాలా అసహ్యంగా ఉంటుంది, అందుకని నీతోటి ఇది చేస్తున్నానని చెప్పి చాలా ఆవిడ అయితే ఫీల్ అయింది. ఇక ఇంకే విషయం మాట్లాడదాం, ఇది అయిపోయింది కదా. యా చాలా ఇంపార్టెంట్ ఇదేదో మాట్లాడదాం అనుకుంటున్నాం. పైప్స్ టాస్క్ ఎస్ అయిపోయింది అది. ఏమో ఇద్దరిని చూసి ఫన్ చేశాడు. యా ఇలా గొడవైన తర్వాత నేను కెప్టెన్గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం మీరు గొడవ పడ్డారు, ఇప్పుడు మళ్ళీ మీరు జల్లేసుకుంటూ ఒకళ్ళు మళ్ళీ ఇది చేసుకుంటూ మళ్ళీ గొడవ పడుతున్నారు అని. సో ఇక్కడ ఇవి జరిగిన విషయం. అయితే నాకు భరణి గారి విషయంలో ఒక కంప్లైంట్ ఉంది. అదేంటంటే మాధురి పాపం తను గెలిచి వచ్చిన తర్వాత చిన్న పిల్లలాగా వచ్చి కూర్చుని ఇలా బాగా చేశానా డాడీ, బాగా చేశానా బ్రో డాడీ, మంచిగా చేసా కదా టాస్క్ అంటే అప్రిషియేషన్ చేయకపోగా ఇలా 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 చూస్తున్నాడు. అంటే యాక్చువల్గా దివ్యాన్ని ఎంచుకున్నది కూడా తన హైట్కి తను కరెక్ట్గా మ్యాచ్ చేయగలుగుతుంది, తను పెట్టగలుగుతుంది, తను గెలవగలుగుతుంది అనే పాయింట్ చెప్పి కూడా తన కనీసం అప్రిషియేషన్, పోనీ హగ్ చేసుకోకపోయినా కనీసం ఇట్లా ప్యాంపర్ అన్న చేయొచ్చు. అదే తనూజ విషయంలో మాత్రం ఇదివరకు ఎలా ఉన్నాడు అలాగే ఉన్నాడు. అసలు ఎక్కడ ట్రిగ్గర్ అవుతున్నాడు భరణి దివ్య విషయంలో ఎక్కడ ఇదవుతున్నాడు? పైగా జెండా కూడా ఇమాన్యుయల్ తోటి ఇప్పించి, అఫ్కోర్స్ ఇమాన్యుయల్ బాగా గెలిచాడు, బాగా ఆడాడు, బాగా గెలిచాడు, నేను కట్టప్పని కాదు, పోనీ కట్టప్పనైనా కూడా నేను రిపెంట్ చేసుకొని మళ్ళా బాహుబలి 2 క్లైమాక్స్లో లాగా మళ్ళా నేను సమన్యాయం చేశాను అని అనుకుంటుండొచ్చు. కానీ ఇక్కడ జెండా మాత్రం తనతోటే కాకుండా దివ్య నువ్వు కూడా వెళ్ళు, నువ్వు కూడా వెల్ ఎఫోర్ట్, గుడ్ ఎఫోర్ట్ చేసావు, అలాగే రాము కూడా, ముగ్గురు వెళ్ళి పెట్టండి, వాళ్ళు ముగ్గురే కదా పాపం చాలా టఫ్గా ఇది చేసి. ఈ విషయమే తనూజాతోటి మాధురి అంది. మాధురి గారికి ఇక్కడ ఉన్న ఇదేంటంటే ఒక సూప్లో పడినట్టు అనిపించింది నాకు. వంట చేస్తుంది కాబట్టి సూప్ అన్న కార్నర్ అయింది అనిపించింది. ఏంటంటే వాళ్ళ డాడీ వచ్చాడు, ఇక నాతోటి ఇదివరకు ఇట్లాగా ఉండదు, నాతోటి పెద్దగా అటాచ్డ్గా ఉండదు, భరణి గారితో ఉంటుందేమో తనూజ అన్న కొంచెం ఒక జలసీ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా అనుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసింది అనేది ఆవిడ నేచర్, ఆవిడ మాటలను బట్టి. చూసావా నిన్ను ఒక్క టాస్క్ కూడా తీయలేదు, నువ్వు ఫైట్ చేయాల్సింది అదండి అని తనూజకి చెప్తుంది. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించండి, తనూజకి ఆరాటమే కానీ పోరాటం అనేది కొంచెం తక్కువే టాస్కుల్లో. అరే ఆరాటమే కానీ పోరాటం. సో ఇక్కడ కొంచెం ఇద్దరికి మధ్యలో ఇటు చూడండి, డాడీ పోయాడు, మమ్మీ వచ్చింది. ఇప్పుడు మమ్మీ పోతుందేమో డాడీ మిగులుతాడేమో అన్నట్టుగా ఉంది. ఎందుకంటే పేరెంట్స్లో ఎవరో ఒకళ్ళు మిగులుతున్నారు తనూజాకి. అంటే మూబోలా కాకా మూబోలా చిచ్చా అంటారు మన తెలంగాణలో. ఏమంటారంటే ఏదో నోటికి మనం పిలుచుకునే పక్కల్ని, లేకపోతే ఆంటీ అంటాం, అంకుల్ అంటాం, లేకపోతే అన్నయ్య అంటాం. అలా మళ్ళీ తప్పుగా అనుకోకండి, డాడీ మమ్మీ అని చెప్పి ఇప్పుడు అదో పెద్ద రచ్చ అవుతుంది, కాంట్రవర్సీ, అది కాదు. సో ఇక్కడ ఏంటంటే భరణి ఎలాగానే మాధురి గారు ఆవిడ్ని హగ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆవిడ వెళ్ళగానే భరణి గారు అక్కడ ఉంటారు. అంటే ఎవరో ఒకళ్ళు మాత్రం ఒక మంచి సపోర్ట్ అనేది మాత్రం ఉంటుంది. అయితే ఇక్కడ హెల్దీ బాండింగే తప్ప నాకేమి అన్హెల్దీ బాండింగ్ అనేమి అనిపించలేదు. ఎందుకంటే తనూజ విషయంలో ఏమి ఎక్కువ ఏం పెట్టట్లేదు. ఇది నాగార్జున గారి ముందు కూడా చెప్పింది, తను ఎక్కువ పెడుతుంది భరణి గారికి, లేకపోతే ఎక్కువ ఇది చేస్తుంది అంటే నా పోర్షన్ నేను పెడుతున్నాను, దివ్య కూడా ఉంది. కాకపోతే దివ్యాని మాత్రం కొంచెం అవాయిడ్ చేస్తున్నాడేమో భరణి అని అనిపిస్తుంది నాకు. ఇంకా last but not the least, ఎందుకంటే ఇంకో వీడియో చేయొచ్చు కానీ మీ టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఎందుకంటే మీరు కూడా చాలా పనులలో ఉంటారు, మాకంటే కంప్లీట్ ఇదే పని అనాలిసిస్. అలాగే ఇవాళ కొన్ని సినిమా రివ్యూస్ గురించి కూడా మాట్లాడుకుందాం. పొలిటికల్ రివ్యూస్ కూడా కొన్ని ఉంటాయి ఇవాళ రేపట్లో, ఖచ్చితంగా చూడండి. నాకు తెలిసి ఎవరెవరు టాప్లో ఉంటారనేది మీరు ఈ పాటికే గెస్ చేసి ఉంటారు. Tanuja is on top, eliminate. Sreeja eliminate అయిపోయిన తర్వాత ఈరోజు ఇంకో ఎలిమినేషన్ కూడా ఉంటుంది. I mean Saturday రోజు, సండే రోజు ఎలిమినేషన్ ఉంటుంది. డబల్ ఎలిమినేషన్ మాత్రం కాదు. ఒకవేళ ఆయేషా వస్తే, ఆ అమ్మాయికి కూడా హెల్త్ మంచిగానే అయిందంట. ఒకవేళ తను కనుక రీఎంట్రీ ఇస్తే డబల్ ఎలిమినేషన్ అనేది మేబీ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఉంటే కనుక ఎక్కువ డేంజర్లో ఉన్నది, ఇక ఎంత వీళ్ళకి ఇంత ఓటింగ్, వీళ్ళకి ఇంత ఓటింగ్, అది ఇది అని చెప్పి అన్ని అన్అఫీషియల్ ఓటింగ్సే. టాప్లో ఉన్నది ఎవరో చెప్పేస్తా, తనూజ టాప్లో ఉంది, కళ్యాణ్ టాప్లో ఉన్నాడు, డెమాన్ పవన్ కూడా టాప్లోకి వచ్చినట్టే. తర్వాత నాలుగో పొజిషన్, ఐదో పొజిషన్లు రీతు, సంజన వీళ్ళందరూ ఉన్నారు. ఇక రాము అండ్ గౌరవ్, అలాగే మాధురి గారు. ఇక్కడ నాకు తెలిసి డేంజర్ జోన్లో ఉన్నది ఒక ఈక్వేషన్ ఏంటంటే మాధురి గారు ఫుల్ డేంజర్ పొజిషన్లో ఉన్నారు, తర్వాత రాము, తర్వాత గౌరవ్. వీళ్ళ ముగ్గురులోనే ఒకళ్ళు ఎలిమినేషన్ అయితే జరిగే అవకాశం ఉంది. సో ఒక మంచి రివ్యూ తోటి రేపు సాటర్డే కాబట్టి ఇంకొంచెం మంచి మంచి మసాలా కంటెంట్ వచ్చేలాగా అనిపిస్తుంది. ఇప్పుడే నేను ప్రోమో కూడా చూసా, ఆ ప్రోమోలో కూడా మంచి కంటెంట్ ఉంది. ఇంకా ఒక్క విషయం మాత్రం చెప్తా, ఇమ్ము కామెడీ మాత్రం నెక్స్ట్ లెవెల్. నిన్న చేసిన కామెడీలో ఎంటర్టైనర్గా, అంటే ఎంటర్టైనర్స్ ఎప్పుడు విన్ అవుతారు, కప్పు కొట్టేస్తారు ఎంటర్టైన్మెంట్ తోటే అనిగా కాదు, కానీ ఎప్పుడు ఛాన్స్ వచ్చినా తను మాత్రం టాస్క్లో గట్టిగా ఆడడానికి మాత్రం గట్టిగా ప్రయత్నిస్తాడు. ఎక్కడ బ్యాడ్ అవుతున్నాడంటే సంజన విషయంలో మాత్రం బ్యాడ్ అవుతున్నాడు. కొన్ని చోట్ల డెసిషన్ మేకింగ్లో భరణి గారికి కాకుండా రాము కేసి రాముని సేవ్ చేయటం అక్కడ కంప్లీట్గా నెగిటివ్ అయ్యాడు. కానీ మిగతా కంటెంట్ ఇవ్వడంలో, ఎంటర్టైన్ చేయడంలో మాత్రం సూపర్ అనిపించింది నాకు ఈ విషయంలో. So this is my review. Please do like. ఇంతకు ముందు కన్నా ఎక్కువ లైక్స్ పెరిగాయి, మళ్ళా చెప్తున్నా మీకు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టండి. ఒక్క లైక్ కొడితే బాగా బూస్ట్ అవుతుంది, వీడియోస్ బూస్ట్ అవుతున్నాయని చెప్తున్నారు కాబట్టి please do like and share if possible. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఇది ఒకటే కాదు, మిగతా పొలిటికల్ మూవీకి సంబంధించిన అన్ని రివ్యూస్ Kiran TV లో మీరు వాచ్ చేయొచ్చు. అండ్ పాతవి కూడా మావి కొన్ని ఉంటాయి చూడండి, అవి కూడా మీకు నచ్చితే, అంటే బాలకృష్ణ గారి మీద చేసాము, అలాగే చిరంజీవి గారి బర్త్డే టైం లోపల ఆగస్టు 22 ఒక 30 ఎపిసోడ్స్ ఒక్కొక్క మూవీ ఎలా ఉంటుంది, ఆపద్బాంధవుడు, గ్యాంగ్ లీడరు, ఖైదీ నెంబర్ 150, ఖైదీ, ఈ సినిమాలన్నీ ఎలా ఉంటాయనే చేసాం. అలాగే బాలయ్య బాబు అఖండ 2 రివ్యూ ఇచ్చాము, ఎలా ఉండబోతుంది సినిమా దాని మీద, ఇవన్నీ బహుశా మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. బిగ్ బాస్ వ్యూస్ కోసం దీనిలోకి వచ్చిన వాళ్ళకి తెలియకపోవచ్చు, అందుకే చెప్తున్నా, please do subscribe. Thank you. This is Pavan.